హలో అండి, నమస్తే. Welcome to our channel Ismart Jyothi Telugu channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సమ్మర్ స్టార్ట్ అయింది కదండి. వాటర్ బాటిల్స్ అని అదని ఇదని షాపింగ్ చేస్తూనే ఉంటాం. ఇవన్నీ ఎందుకు పెట్టుకొని వీడియో చేస్తున్నాను అంటే మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని మీతో షేర్ చేస్తున్నానండి. అంటే ఈ వీడియో పెట్టాలా లేదా అని అనుకుంటూనే పెడుతున్నాను. ఈ మధ్యకాలంలో చాలామంది ప్లాస్టిక్ కంటైనర్లలో పచ్చళ్ళు కానీ లేకపోతే పప్పులు ఉప్పులు కానీ స్టోర్ చేసుకోవడానికి భయపడుతున్నారు. అందులో నేను ఒకదాన్ని అనమాట. హెల్త్ ఇష్యూస్ వస్తాయి అదని ఇదని ఇంకా చెప్తున్నారు కదండి, అందువల్ల అనమాట. అలా అని నేను 4 ఇయర్స్ బ్యాక్ ఈ డబ్బాలు కొన్నాను. వీడియో తీసేటప్పుడు నా కిచెన్లో ఈ డబ్బాలు మీకు ఎప్పుడు కనిపిస్తూనే ఉంటాయి. ఈ డబ్బాలు కొని 4.5 ఇయర్స్ అవుతుంది. ఇవి వచ్చేసి ప్లాస్టిక్ కావు. ఇది 1 కేజీ డబ్బా, ఇది హాఫ్ కేజీది అనమాట. 4.5 ఇయర్స్ బ్యాక్ డీమార్ట్లో కొన్నాను. అప్పుడు వచ్చేసి దీని ధర వచ్చేసి 149 ఉండిందండి. ఇది వచ్చేసి 79 రూపీస్ ఉండింది. ఇవన్నీ నేను ఒకేసారి కొనలేదు, ఇవి ఒక డజన్ ఇవి ఒక డజన్ తెచ్చుకున్నాను అనమాట. అంటే నెలకు ఒకసారి, నెలకు ఒక 4, నెలకు ఒక 4 అలా అని కొన్ని నెలలు పట్టిందనమాట ఈ 2 డబ్బాలు 24 కొనడానికి. నేను ఒకేసారి అన్నీ తీసుకొని బండి పైన నాకు రావడానికి రాదు. నెక్స్ట్ అమౌంట్ కూడా ఎక్కువ అవుతుంది. ఇన్ని అమౌంట్ పెట్టి ఇన్ని డబ్బాలు కొనాలా అని అనిపిస్తుంది కదా, అలా కాకుండా కొన్ని కొన్ని కొనాలన్నమాట. ఇప్పుడు ఈ డబ్బాలకు వస్తే, సారీ ఇవి డబ్బాలు కాదు, గ్లాస్ containers అన్నమాట. చాలా చాలా బాగున్నాయి. ఇంకా ఎండాకాలం వచ్చిందంటే వాటర్ బాటిల్స్ బాగా కొంటుంటాం కదండి. ఈ మధ్యకాలంలో చాలా ఇళ్లలో చూస్తున్నాము ప్లాస్టిక్ కంటే గాజు వాటర్ బాటిల్స్. ఇదిగోండి ఇలా ఈ బాటిల్స్నే ఎక్కువ చూస్తున్నాం అనమాట. ప్లాస్టిక్ను ఎంత వీలైతే అంత వాడడం అవాయిడ్ చేస్తున్నారు చాలామంది. ఇవి వచ్చేసి మా వారు నిన్న తీసుకొచ్చారనమాట డీమార్ట్లో. వీటి రేటు ఎలా ఉంది ఏంటి, అలాగే ఇవి ఉన్నాయి అని చాలామందికి తెలిసే ఉంటుంది. ప్రతి ఒక్కరూ డీమార్ట్ వెళ్తూనే ఉంటారు ఏదో ఒక వస్తువుకి. కాకపోతే తెలియని వాళ్లకు, అంటే డీమార్ట్ వెళ్ళని వాళ్ళు కూడా ఉంటారు, నాలాంటి వారు అనమాట. నేనైతే డీమార్ట్కి వెళ్ళడం సంవత్సరానికి ఒకసారి కూడా వెళ్ళను. ఏంటంటే డీమార్ట్కు వెళ్ళాను అంటే కేవలం యూస్ చేసే వస్తువులు, అంటే ఇలాంటి containers కానీ లేకపోతే పిల్లలు ఇంకేదైనా పెన్సిల్స్ గట్రా అలాంటివి పోతే అలాంటివి తీసుకుంటాను, లేకపోతే మామూలుగా బయటే తీసుకుంటాను. కాకపోతే నేను డీమార్ట్లో తినే వస్తువులు అస్సలు కొనను, అది నాకు ఇష్టం ఉండదు. ఇంకా అది ఎవరిష్టం వాళ్ళది కదా. నాకు డీమార్ట్లో సరుకులు కొనడం అయితే అస్సలు ఇష్టం ఉండదనమాట. ఇలాంటివి మాత్రం ఓకే బాగా అనిపిస్తాయి, కొంటాను. కాకపోతే ఇవి నేను వెళ్ళే తీసుకురాలేదు, మా వారు వెళ్ళారు. ఇంకా ఇవి ఉన్నాయి తీసుకోవాలా అంటే తీసుకోమని చెప్పానన్నమాట. నేను వెళ్తే మాత్రం ఒకేసారి ఇన్ని containers నేను అస్సలు కొనను. ఇంత అమౌంట్ పెట్టి ఒక్కొక్క దానికి ఇంత పెట్టి తీసుకోవాలా అని అనిపిస్తుంది అనమాట. బట్ చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఏంటంటే నేను ఆన్లైన్లో కూడా సెర్చ్ చేశాను, ఇలాంటివే చిన్న కంటైనర్లు తీసుకుందాము హాఫ్ కేజీకి డ్రై ఫ్రూట్స్ కానీ లేదా ఇంకేదైనా ఏంటి మనకి ఉంటాయి మసాలా దినుసులు అలా ఉంటాయి కదా, అవి వేసుకుందామని ఆన్లైన్లో చూసాను. కాకపోతే కాస్ట్ ఎక్కువ అనిపించి నేను తీసుకోలేదు. అంటే వాటికి తగిన కాస్టే కావచ్చు, బట్ నేను తీసుకోలేదనమాట. ఇంకా ఇవి ఉన్నాయి తీసుకోవాలా అని మా వారు అడిగితే తీసుకోమని చెప్పాను. ఈ వాటర్ బాటిల్స్ అయితే చాలా బాగా నచ్చాయండి నాకు. కాస్ట్ కూడా చూసారా, 89 రూపీస్. ఈ వాటర్ బాటిల్ వచ్చేసి 89 రూపీస్. ఇది ఇలా మనకి ఏంటంటే జామ్ బాటిల్స్కి అలా వస్తాయి కదా మూతలు, అలా ఉన్నాయన్నమాట. ఇలాంటి వాటర్ బాటిల్స్లలో లెమన్ స్క్వాష్ అలా చేసి పెట్టుకున్నప్పుడు దీంట్లో చేసి పెట్టుకుంటే బాగుంటుంది. నేను ప్లాస్టిక్ బాటిల్లో స్టోర్ చేసి పెట్టాను ఫ్రిడ్జ్లో. చెప్పాను కదా, ఇది వచ్చేసి 89 రూపీస్, ఓన్లీ 89 రూపీస్ అండి. ఈ బాటిల్ చూసారా, దీంట్లో ఏ వస్తువు ప్లాస్టిక్ లేదండి, మూతతో పాటు. ఈ బాటిల్ వచ్చేసి వాటర్ తాగడానికి చాలా బాగుంటాయి, 89 రూపీస్. ఇది వచ్చేసి కూడా 89 రూపీసే, ఇది కూడా 89 రూపీసే. ఇవి రెండు అనమాట. ఇది వచ్చేసి మూత వచ్చేసి స్టెయిన్లెస్ స్టీల్ అండి. లోపల వచ్చేసి గ్రిప్ కోసం సిలికాన్ టైప్ ఇచ్చారు, గ్రిప్ కోసం లోపల, బయట వచ్చేసి స్టీల్ అనమాట. వచ్చేసి 2 వాటర్ బాటిల్స్ అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మగ్స్. పిల్లలకి, ఇంకా పిల్లలేంటి పెద్దలకు కూడా ఎండాకాలం వస్తే ఇంకా కూల్ డ్రింక్స్ అని ఇంట్లోనే ఏంటి స్మూదీలు అని అవన్నీ చేస్తుంటాం కదా, అలాంటి వాటికి చాలా బాగుంది ఈ మగ్గు. ఈ మగ్గుకు వచ్చేసి 69 రూపీస్ అండి, ఓన్లీ 69 రూపీస్. బాగుంది, బై వర్త్. ఇవి కూడా రెండు తీసుకొచ్చారనమాట పిల్లలిద్దరి కోసమని.
డీమార్ట్కి వెళ్తే ఇవి మిస్ చేసుకోకండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఆన్లైన్లో పర్చేస్ చేస్తే ఓకే, కాస్ట్ కొంచెం ఎక్కువే ఉన్నా ఇంటికే వచ్చేస్తాయి కదా అని అనుకొని కొంటాం. నేను చూశాను అనమాట, కొందామా లేదా అని రివ్యూ చూశాను. రివ్యూ చూస్తే ఏంటంటే కొన్ని డ్యామేజ్డ్ పీసెస్ వచ్చాయన్నమాట. రివ్యూస్లలో డ్యామేజ్డ్ పీసెస్ కొన్ని పగిలి ఉన్నాయి, అలాగే చూపిస్తున్నారు. కాబట్టి ఎందుకు రిస్క్ అని నేను వద్దనుకున్నాను. ఇదిగోండి ఎయిర్ కంటైనర్ జార్స్ చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి 1 kg, 1 kg ఉన్నాయి, హాఫ్ కేజీ ఉన్నాయంట. ఇదిగోండి, ఇంకా ఎండాకాలం అంటే పచ్చళ్ళు బాగా పెడతాం కదండి, ఇంకా పచ్చళ్ళు స్టోర్ చేసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటాయి. వీటి కాస్ట్ వచ్చేసి 149 రూపీస్ అండి. కనిపిస్తుందా? 149 రూపీస్. అప్పుడు కొన్నప్పుడు ఈ కంటైనర్స్కి 149 పెట్టాను ఈచ్ వన్. బట్ వీటి కాస్ట్ ఇప్పుడు పెరిగిందండి. ఇప్పుడు కాదు, పెరిగి కూడా ఆల్మోస్ట్ 1.5 ఇయర్ 2 ఇయర్స్ అవుతుందన్నమాట. నేను అప్పుడు ఎప్పుడో డిమార్ట్ వెళ్ళినప్పుడు చూశాను. అప్పుడు 180 రూపీస్ ఉండింది. మరి ఇప్పుడు ఇంకా రేట్ పెరగొచ్చు. ఇది కూడా ప్లాస్టిక్ కాదండి, ప్లాస్టిక్ కాదనే నేను తెచ్చుకున్నాను అనమాట. ఇది వచ్చేసి అప్పుడు 79 కొన్నాను. నేను చూసినప్పుడు మళ్ళీ 110 109 రూపీస్ ఏదో ఉందండి. కాకపోతే కాస్ట్ మాత్రం పెరిగింది అప్పటికి ఇప్పటికి. వీటికి బాగున్నాయి, ఇవైతే చాలా బాగున్నాయి. ఇవన్నీ 10 తీసుకొచ్చారు. అసలు నేను 10 అని చెప్పలేదు, బట్ ఉన్నాయి కదా, అన్నీ ఒకేలా ఉంటాయి కదా డ్రై ఫ్రూట్స్కి అలా అని తీసుకొచ్చారనమాట. ఇది మీతో ఎందుకు షేర్ చేస్తున్నానో చెప్పాను కదండి. మీరు డీమార్ట్ వెళ్తే ఒకవేళ ఈ జార్స్ మీరు ఎప్పటి నుంచో తీసుకుందామని అనుకుంటే ఇప్పుడు తీసుకోండి. ఎందుకంటే కాస్ట్ చాలా తక్కువే ఉంది. చాలా తక్కువ అని కాదు, తక్కువే ఉంది. 149 రూపీస్. మనం ఒక ప్లాస్టిక్ డబ్బా కొంటే కూడా 70 రూపీస్ 80 రూపీస్కు ఒక ప్లాస్టిక్ డబ్బా రావట్లేదు. దాంట్లో కొంత వేస్తే ఈ జార్స్ ఉంటాయి. కాకపోతే నాకు కొంచెం భయం ఏంటంటే ఈ గాజు సీసాలు కొంచెం నా చేతిలో సరిగ్గా ఉంటాయో లేదో తెలీదు, పడేస్తుంటానన్నమాట. అప్పుడప్పుడు చేతిలోంచి జారి పడిపోతుంటాయి, అదే నా భయం.
అనుకోవచ్చు, ఇది కూడా వీడియో తీసి పెట్టాలా అని అనుకుంటుంటారు. కాకపోతే యూజ్ అవుతుంది కదా అని పెట్టానన్నమాట. ఈ ఆఫర్స్ ఉన్నాయి కదా, బాగుంటాయి కదా పచ్చళ్ళకు మెయిన్ అండి. పచ్చళ్ళకు చాలా చాలా బాగా యూజ్ అవుతాయి. ఒక్కొక్కటి 1 కేజీ 1 కేజీ పచ్చళ్ళు పెట్టేశామంటే అలా బాగా ఉంటాయి. చూసారు కదండి, ఈ చిన్న ఇన్ఫర్మేషన్ మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ యూజ్ అవుతుంది అని మీతో షేర్ చేశానన్నమాట. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్లో మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే బటన్ను క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, ఈ జార్స్ మీకు నచ్చితే వెళ్ళి కొనేసేయండి. మ్యాక్సిమం ఇప్పుడు అన్ని డిమార్ట్లలో ఉన్నాయి. ఎందుకంటే నేను ఇంకొక ఫ్రెండ్ ద్వారా కూడా విన్నానమాట, జార్స్ ఉన్నాయి ఇంకొక డిమార్ట్లో అని. అంటే మాకు ఇక్కడ కొంపల్లి డిమార్ట్ ఉంటుంది, నెక్స్ట్ డైరీ ఫామ్ డిమార్ట్ కూడా ఉంటుంది, అక్కడ కూడా ఉన్నాయంట.
ఇది అండి ఇవాల్టి వీడియో. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you friends.